రికార్డులు బ్రేక్ చేయటానికే ఉన్నాయనే మాటను మరోసారి నిజం చేస్తూ టీమిండియా యువ ఓపెనర్ abhishek sharma చరిత్ర సృష్టించాడు. వాంఖడే స్టేడియంలో ఇంగ్లాండ్తో జరిగిన ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్లో అభిషేక్ యాభై నాలుగు బంతుల్లోనే నూట ముప్పై ఐదు పరుగులు చేయడం తారసపడింది. అతడి ఆట పూర్తిగా హోరెత్తించింది. సిక్సర్లతోనూ బౌండరీలతోనూ ప్రత్యర్థి బౌలర్లకు నిద్ర లేకుండా చేశాడు. ఏడు బౌండరీలు, పదమూడు సిక్సర్లతో అతడు నిజంగా ఓ మెరుపు తుఫాను. ఈ ఒక్క ఇన్నింగ్స్ తోనే అతడు ఎనిమిది అద్భుతమైన రికార్డులను బద్దలు కొట్టాడు. మరి అవేంటో చూద్దాం. ఒకటి, అత్యధిక వ్యక్తిగత స్కోరు. టీ ట్వంటీ క్రికెట్లో టీమిండియా తరపున అత్యధిక వ్యక్తిగత స్కోరు చేసిన ఆటగాడిగా అభిషేక్ కొత్త చరిత్ర లిఖించాడు. నూట ముప్పై ఐదు పరుగులతో అతడు శుభ్మన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి దిగ్గజాలను వెనక్కి నెట్టాడు. రెండు, వేగవంతమైన సెంచరీ. అభిషేక్ టీ ట్వంటీ క్రికెట్లో ముప్పై ఏడు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసి టీమిండియా తరపున రెండో స్థానంలో నిలిచాడు. అతనికి ముందు రోహిత్ శర్మ మాత్రమే ఉన్నాడు. అతడు ముప్పై ఐదు బంతుల్లో ఈ ఫీట్ ను సాధించాడు. మూడు, ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ. అభిషేక్ పదిహేడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించి ఈ జాబితాలో కూడా తన గురువు యువరాజ్ సింగ్ తర్వాత రెండో స్థానంలో నిలిచాడు. నాలుగు, ఒక ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్స్లు. పదమూడు సిక్స్లు కొట్టి abhishek sharma టీమిండియా తరపున ఓ ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా నిలిచాడు. ఈ రికార్డులో కూడా అతనికి ముందున్న రోహిత్ శర్మను అధిగమించాడు. ఐదు, తిలక్ తో జతపడి భారీ భాగస్వామ్యం. తిలక్ వర్మతో కలిసి రెండో వికెట్ కు నూట పదిహేను పరుగుల భాగస్వామ్యం నమోదు చేసి అత్యధిక రన్ రేటుతో పరుగులు చేసిన జోడీగా నిలిచింది. ఆరు, తక్కువ ఓవర్లోనే సెంచరీ. పది పాయింట్ ఒక్క ఓవర్లోనే సెంచరీ మార్కును అందుకొని అత్యంత వేగవంతంగా శతకం చేసిన ఆటగాడిగా చరిత్రకెక్కాడు. ఏడు, ప్రత్యర్థిని వెనక్కి నెట్టిన కుర్రాడు. అభిషేక్ చేసిన నూట ముప్పై ఐదు పరుగుల స్కోరు ప్రత్యర్థి ఇంగ్లాండ్ జట్టు మొత్తం పదకొండు మంది కలిసి చేసిన తొంభై ఏడు పరుగుల కంటే ఎక్కువ. ఇదే విషయంలో నాలుగోసారి ఓ భారత బ్యాటర్ ఈ ఘనత సాధించాడు. ఎనిమిది, భారత తరపున అత్యంత వేగవంతమైన బ్యాటర్. అభిషేక్ ఓ ఇన్నింగ్స్ లో అత్యంత వేగంగా పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అతడి ఇన్నింగ్స్ లో ప్రతి బంతి ఆసక్తికరంగా సాగింది. ఈ మ్యాచ్ కేవలం ఓ విజయం మాత్రమే కాదు, భారత క్రికెట్ చరిత్రలో మర్చిపోలేని రోజు. abhishek sharma తన అద్భుతమైన ప్రదర్శనతో ప్రపంచం నలుమూలలా క్రికెట్ ప్రేమికులను అలరించాడు. మరిన్ని రికార్డులు సాధించడానికి ఈ యువ క్రికెటర్ సిద్ధంగా ఉన్నాడనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.